Pragathi news channel కు స్వాగతం. నేను మీ దివ్య. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ వాకింగ్ చేశారు. గూడూరు మాజీ ఎమ్మెల్యే వరప్రసాదరావు వాకింగ్లో ఎమ్మెల్యే సునీల్ కుమార్తో కలిసి కొద్దిసేపు వాకింగ్ చేశారు. అనంతరం ఎమ్మెల్యే సునీల్ కుమార్ స్టేడియంలో శిక్షణ పొందుతున్న హాకీ క్రీడాకారులతో ముచ్చటించారు. అదేవిధంగా వాలీబాల్ క్రీడాకారులతో మాట్లాడారు. అదేవిధంగా యోగా శిక్షణ ఇచ్చే వారితో చర్చించారు. అదేవిధంగా వాకర్స్ అసోసియేషన్ సభ్యులతో మాట్లాడారు.
సెకండ్ నువ్వు కూడా ఇచ్చానా?
ఆ సచిన్ రావడం మార్నింగ్ అది ఆశ్చర్యం వేసింది. ఏంట్రా అనుకున్నాను నేను.
నాకు
అది ఎమ్మెల్యే గారిని బట్టి వాళ్ళని ఫాలో చేయడం వాళ్ళు ధర్మం. నువ్వు అనుకుంటే మేము అంతా చిన్న వయసు కదా, నీకు ఒక అడ్వాంటేజ్ లేదు, అవసరం కూడా లేదు, అవసరం కూడా లేదు.
అంత బాగుంది.
ఈరోజు నేను
అవునా?
ఆడుతాం రోజు ప్రాక్టీస్ వస్తారు మార్నింగ్
ఎప్పుడున్నారా?
మార్నింగ్ ఒక ట్వంటీ మెంబర్స్, ఈవినింగ్ ఒక ఫార్టీ దాకా వస్తారు. పది పదిహేను మంది నేషనల్స్ ఆడుతున్నారు.
పిల్లకాయలు
మిగతా వాళ్ళంతా క్యాంప్ పదిహేను మంది ఆడుతున్నారు. మళ్ళీ.
పేరు? మీరు ఏదమ్మా?
అవునన్నా.
రెగ్యులర్గా
నమస్కారం సార్.
నేను వద్దాను రాజా.
మేమైతే మేమైతే అన్న ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అయ్యాం అన్నమాట లేడీస్.
నేను కూడా వచ్చామమ్మా ముందు.
ముందు.
రావట్లేదు సార్, అన్నీ అయిపోయినాయి సార్. ఫైనల్గా చూడండి, మేజర్ ప్రాబ్లం వచ్చి వర్షాకాలం వచ్చి సీపేజ్ వాటర్ అంతా వచ్చి ఆ మ్యాట్ ఎలా వెళ్ళిపోతారు. అది ఆల్రెడీ ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత వాళ్ళు చూస్తున్నారు సార్. రేపు వా- వర్షాలు వచ్చిన తర్వాత ఎక్కడ కాలువ కట్టేస్తే బాగుంటుంది, ఇంకో రాకుండా పర్మనెంట్ సోర్స్ ఏందనేది చేస్తామని చెప్పున్నారు. సో అదొకటి ఉంది చెప్పున్నారు. అయితే అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే లేదు, కానీ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ దాన్ని మాట్లాడి దాని విషయం చెప్పున్నారు. ఇంకా చాలా విషయాలు కూడా అందరి దృష్టి ఎవరెవరు అధికారికి ఏం చెప్పాలని అన్ని కూడా చెప్పున్నారు. అయితే ఇప్పుడు మనం మీరు చెప్తున్నారు కానీ ఆయన దృష్టి అన్ని పెట్టున్నాం. ఆటో ప్రయత్నం అన్ని కూడా చేస్తూ వస్తున్నాం. ఏది తొందరగా చేసేయాలి, ఏది ఎప్పుడు చేయాలనేది అధికారులు కూడా సూచనలు ఇచ్చున్నారు. కాబట్టి ఇదంతా ఒక్కొక్కటి వంద అయిపోతుంది.